అని వాళ్ళు ఓదార్చినట్టు నీ దగ్గరకు వచ్చి నిన్ను వాళ్ళు పలకరించి మాట్లాడకపోతే అప్పుడు అడుగు, జరిగిద్ది అదంతే. ఏసునామములో. శ్రమ కొలిమిలో కాలుతున్నప్పుడు దేవుడే దూరం చేస్తాడు. ఎందుకంటే ఆ శ్రమ కొలిమిలో నువ్వు ఏ మనిషికి వెళ్ళి చూడకూడదని ఆయన ఆశపడుతున్నాడు. అందుకు ఈ గోలంతా. అర్థమైందా? శ్రమ కొలిమిలో మనల్ని నుంచి ఏ మనిషి వైపు మనం చూడకూడదని ఆయన కోరుకుంటున్నాడు. మరి ఎటు చూడాలా? ఎటు చూడకుండా ఏ మనిషికి వెళ్ళి చూడ, తన వైపే చూడాలి. నువ్వు దీనుడవై దీనురాలివై ఆయన వైపే చూడాలి. హల్లెలూయా. ఆయనతో కనెక్ట్ అవ్వాలి. ఈ కష్టకాలంలోనే కనెక్ట్ అవుతావు, ఈ శ్రమ కొలిమిలోనే కనెక్ట్ అవుతావు, ఈ ఇబ్బంది కొలిమిలోనే కనెక్ట్ అవుతావు, ఈ అందరూ త్రోసివేసిన అనుభవంలోనే నువ్వు దేవునితో లింకు కాగలుగుతావు. ఇది నీకు ప్లస్ మైనస్ కాదు, ఇది నీకు రైట్ టైం, ఇది నీకు మంచి సమయం, నా దేవుణ్ణి పెనవేసుకునే టైం.